నమస్తే అన్నలు, ఇవాళ శనివారం అండి. శనివారం మనం బండి శుభ్రంగా తుడిచేసి పూజ చేస్తామండి. ఎందుకంటే అండి, ఆ బండి శుభ్రంగా ఉంటేనే అంత మంచి చూసుకుంటే మనం కూడా మంచిగా ఉంటాం కండి. బండి కిరాకీలని వెళ్ళకపోయినా సరే శుభ్రం చేసి స్నానం శుభ్రంగా చేసి పూజ చేస్తానండి. లోపల శుభ్రం చేస్తా ఎలా చేస్తానో చూడండి. ఇదిగోండి, మనం బ్రష్ శుభ్రం చేసుకునేదండి. లోపల ఈ కాలకాడ ఉందంతా మనం క్లీన్ చేసుకుంటామండి. ఈ క్లీన్ చేసుకొని డస్ట్ అంతా బయటికి ఎత్తేస్తామండి. చూడండి ఎంత దుమ్ము ఉన్నదో. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత అండి అటు పక్క ఉంది కానీ అటు పక్క కూడా శుభ్రం చేసుకుంటామండి. మన క్యాబ్ని ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోనండి, దానికి అయితే సీట్ కవర్ వేయించాం కానీ దీనికి వేపిందని ఇటు పక్క దానికి ఉందండి, వేయాలండి. ఇది వేయాలంటే కింద ఉన్న బోల్ట్ మొత్తం తీయాలని చెప్పని వేయలేదండి. ఈసారి మెకానిక్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు వేపిస్తానండి కంపల్సరీగా. చూసుకోండి, ఇదిగోనండి మన బండి లోపల క్యాబింగ్ క్యాబిను. ఇప్పుడైతే ఇటు పక్క అయిపోయిందండి, అటు పక్క అయితే మనం శుభ్రం చేసుకుందామండి. ఇలా శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటేనండి మనం బండి శుభ్రంగా చూసుకోవాలి కానీ మనం బండి శుభ్రం చూసుకుంటామండి. మనం శుభ్రం లేకపోతే బండి మనకి స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. ఇక్కడ ఏమో ఆయిల్ గారిందండి, ఇంజిన్ ఆయిల్ డబ్బా ఆడబెడితే కింద పడి ఇటు పక్క కూడా శుభ్రం చేసుకొని డోర్లు వేపేసుకొని బండి కడిగేస్తామండి. బండి కూడా శుభ్రంగా కడుక్కోవాలండి కంపల్సరీగా. శనివారం నాడు మట్టుకి కంపల్సరీ శుభ్రం చేస్తామండి బండిని. అయితే మనం అయితే స్నానం అయితే చేసేసామండి. ఇప్పుడైతే మనం బండి కడుక్కుంటున్నాం చూడండి. బండిని మటుకు శుభ్రంగా ఉంచుకోవాలండి. మన దేవుడి మీద పోద్దాం, శివుడి మీద. అయితే మా శివుడి మీద పోసి శుభ్రంగా కడుక్కోవాలండి. పోసిన తర్వాత చేతులు పెట్టి శుభ్రంగా కడుక్కుంటామండి బండిని. అయితే డస్ట్ పట్టి చూడండి ఎంత మురికి పట్టేసిందో బండి ఎలా పోయినా పక్కన పెట్టి ఉంచడం వల్ల. ఇలాగైతే మనం గుడ్డతో కూడా చూసుకుంటారు కానీ మనం చేతితో కూడా చేస్తానండి. చేతితో ఇలాగ ఇది చూడండి ఎంత మురికి వస్తుందో. పక్కన పెట్టున్న బండికి ఎక్కువ ముక్కు ఎక్కువ మురికి పట్టేసిద్దండి. మనం ఎప్పుడు అద్దంగా నీట్గా ఉంచుకోవాలండి, లేకపోతే సరిగ్గా కనపడదండి. ఇప్పుడైతే వాటర్ అయితే కొడదామండి.